భారతదేశంలో హిందువులకు జ్యోతిర్లింగాలు ప్రత్యేకమైన పవిత్రమైన స్థలాలు. ఆ పరమశివుని శక్తి స్వరూపం శివలింగంలో ఉంటుందని హిందువుల నమ్మకం. అందుకే జీవితంలో ఒక్కసారైనా జ్యోతిర్లింగాలు దర్శించుకోవాలని అనుకుంటారు. దానికోసం ఎంతటి ప్రయాసలకైనా ఓర్చుకుని ఆ మహేశ్వరుని దర్శనానికి బయలుదేరి వెళ్తారు. భారతదేశంలో మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. వాటిని ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా పిలుస్తారు. ఈ పుణ్యక్షేత్రాలు శివుని అపారమైన శక్తిగా సూచించబడతాయి. ఈ జ్యోతిర్లింగాల్లో ఉత్తరాఖండ్లోని హిమాలయాల నడుమ ఉన్న కేదార్నాథ్ చాలా ప్రసిద్ధమైనది. కోడారం అనే పదం కేదార్నాథ్ పేరుకు మూలం. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకుని శివుని దర్శించుకుంటారు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు కేదార్నాథ్ వెళ్ళి తన భక్తి ప్రవత్తులను చాటుకుంటారు. పన్నెండు జ్యోతిర్లింగాల్లో కేదార్నాథ్ ధామ్ చాలా విశిష్టమైంది. సత్యయుగంలో నారాయణ ఋషి ఇక్కడ శంకర్ భగవంతుని కోసం తపస్సు చేశారని, శివుడు జ్యోతిర్లింగ రూపంలో కేదార్ధామ్లో దర్శనమిచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లా కేదార్ ఘటిలో ఈ ఆలయం ఉంది. కేదార్ ఆలయాన్ని పాండవ వంశస్థుడైన జనమేజయుడు నిర్మించాడని చరిత్ర చెబుతుంది. ఇక్కడ ఉన్న స్వయంభూ శివలింగం చాలా పురాతనమైనది. ఆది గురువు శంకరాచార్య ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. కేదార్నాథ్ ఆలయాన్ని కత్యూరి శైలిలో నిర్మించారు. రాళ్ళు, దేవదారు చెక్కపై అందమైన శిల్పాలు కనిపిస్తాయి. పౌరాణిక విశ్వాసాల ప్రకారం కేదార్నాథ్ ఆలయానికి సంబంధించి ఓ చారిత్రక కథనం ప్రచారంలో ఉంది. మహాభారత యుద్ధంలో విజయం సాధించడం ద్వారా పాండవులు తమ సోదరులను చంపిన పాపం నుంచి విముక్తి పొందాలని కోరుకున్నారు. వాళ్ల పాపాలకు ప్రాయశ్చిత్తం కోసం అతను కైలాస పర్వతం మీద ఉన్న మహాదేవుని చేరుకున్నారు. కానీ శివుడు వాళ్ళకి కనిపించలేదు, అదృశ్యమయ్యాడు. పాండవులు వదిలిపెట్టలేదు. శివుణ్ణి వెతుకుతూ కేదార్ చేరుకున్నారు. పాండవుల రాక గురించి పరమశివుడికి తెలియగానే అతను ఎద్దు రూపాన్ని ధరించి జంతువుల మందలో చేరాడు. పాండవులు శివుణ్ణి గుర్తించలేకపోయారు. కానీ భీముడు తన భారీ రూపాన్ని తీసుకుని రెండు పర్వతాలపై తన కాళ్లను చాచాడు. జంతువులన్నీ భీముడు పాదాల క్రింద నుంచి పారిపోయాయి. అది చూసిన మహాదేవుడు ఎద్దు రూపంలో మళ్లీ ధ్యానం చేయడం ప్రారంభించాడు. భీముడు ఆ ఎద్దును పట్టుకున్నాడు. పాండవుల భక్తిని చూసి ప్రత్యక్షమైన శివుడు వారి పాపాలన్నిటి నుంచి విముక్తి కలిగించాడు. అప్పటి నుండి శివుడు ఎద్దు వెనుక ఆకారంలో పూజలు అందుకుంటున్నాడు. రుద్రప్రయాగ్ జిల్లాలోని కేదార్నాథ్ ఆలయానికి దాదాపు పన్నెండు వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని చెబుతారు. దేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది అత్యంత ఎత్తులో ఉన్న క్షేత్రంగా ఖ్యాతి చెందింది. ఈ క్షేత్రం పదకొండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆలయానికి సమీపంలో మందాకిని నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడికి నేరుగా రోడ్డు మార్గం ఉండదు. కాలినడకన లేదా డోలీలు, గాడిదలు, గుర్రాలపై ప్రయాణిస్తూ కొండ మార్గంలో ప్రయాణించాల్సి ఉంటుంది. ఇక కేదార్నాథ్ ఆలయం తెరిచేందుకు అక్షయ తృతీయ పండుగను పరిగణనలోకి తీసుకుంటారు. ఏటా మహాశివరాత్రి రోజున ఆలయం తెరిచే తేదీని వెల్లడిస్తారు. పంచాంగం ప్రకారం ఉకీమఠ్లోని పూజారులు ఆలయాన్ని ఎప్పుడు తెరవాలో నిర్ణయిస్తారు.
కేదార్నాథ్లోని తొలి రోజు ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రధాన పూజారులు తొలుత స్వామిని దర్శించుకుంటారు, లింగేశ్వరుడు ఆశీస్సులు పొందుతారు. కేదార్నాథ్ ఆలయం తలుపులు తెరిచే తొలి రోజే వేలాది మంది భక్తులు తరలివస్తారు. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి, విదేశాల నుండి కూడా భక్తులు తొలి రోజు దర్శనానికి పోటెత్తుతారు. ఇక కేదార్నాథ్ ఆలయం దీపావళి తర్వాత రెండు రోజులు మూసేస్తారు. రాఖీ పౌర్ణమి తరహాలోనే బాయ్ దూజ్ పండుగ తర్వాత ఈ కార్యక్రమం ఉంటుంది. చలికాలం ప్రారంభమయ్యే నేపథ్యంలో ఉదయం నాలుగు గంటలకే ప్రత్యేక పూజ అర్చన చేస్తారు. ఆలయ పూజారులు మంత్రాలను పఠిస్తూ ఎనిమిదిన్నర గంటలకు తలుపులు మూసివేస్తారు. ఈ ఆలయం మూసివేత తేదీని విజయదశమి రోజున నిర్ణయిస్తారు. కేదార్నాథ్ ఆలయం తెరిచే కార్యక్రమంలాగానే మూసే కార్యక్రమాన్ని కూడా చాలా అట్టహాసంగా నిర్వహిస్తారు. గడ్వాల్ బ్యాండ్ వాయిస్తూ బాబా కేదార్ డోలిని ఉకీమఠకు తరలిస్తారు. కేదారేశ్వరుడికి అక్కడ ఓంకారేశ్వర ఆలయంలో నివాసం ఏర్పాటు చేసి మిగతా ఆరు నెలలు పూజలు చేస్తారు. ఇక కేదార్నాథ్ ఆలయ ప్రధాన అర్చకుడు రావల్గా ప్రసిద్ధి చెందిన కర్ణాటక వీరశైవ సంఘానికి చెందిన వ్యక్తిని నియమిస్తారు. పూజా ఆచారాన్ని అతని సహాయకుడు నిర్వహిస్తాడు. కేదార్నాథ్ నుంచి దేవుణ్ణి ఉకీమత్కి మార్చినప్పుడు ఈ వేడుకని ఉకీమత్ ప్రభువుతో పాటు రావల్ పూజారు కూడా నిర్వహిస్తారు. నవంబర్లో చలికాలం మొదలు కాగానే హిమాలయాల్లో మంచు కురవడం ప్రారంభమవుతుంది. దాంతో కేదార్నాథ్ ఆలయ పరిసరాలను మొత్తం మంచు కప్పేస్తుంది. ఆలయానికి చేరుకునే మార్గాలు సైతం మూసుకుపోతాయి. దీంతో ఆలయాన్ని ఆరు నెలల పాటు మూసివేస్తారు. అందుకే శివుడి విగ్రహాన్ని కేదార్ఖండ్ నుంచి ఉఖీమఠకి తరలిస్తారు. యమునోత్రి నుంచి యమునాదేవిని జాంకీ చట్టి సమీపంలో కార్సాలీకి తరలిస్తారు. గంగోత్రి నుంచి గంగామాతను ముగ్బాకు పలకిలో తీసుకువెళ్తారు. మంచు ప్రభావం పూర్తిగా తగ్గి వేసవి ప్రారంభమయ్యే సమయంలో తిరిగి ఆ విగ్రహాలను ధాములకు తీసుకొస్తారు. మే నెలలో కేదార్నాథ్ దర్శనానికి అత్యధిక మంది భక్తులు తరలి వెళ్తారు. సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో భక్తుల రద్దీ కాస్త తక్కువగా ఉంటుంది. ఈ ఆలయంలో శివుడు హిమాలయాలకు దీవెనలు ప్రసాదించాడని, తన అనుచరుల్లో భక్తిని నింపాడని నమ్ముతారు. అందుకే ఎంత కష్టమైనా భక్తులు హిమాలయాల్లో కొలువైన కేదార్ని దర్శించుకుని ఆ మహాశివుని దీవెనలు అందుకుంటారు.